చాలామంది అకౌంట్లో డబ్బులు ఉన్నాయి అని వాళ్ళు బ్యాంకులకి వెళ్ళడం కానీ ఏటీఎంలకి వెళ్ళడం కానీ వెళ్ళి డ్రా చేయడానికి ట్రై చేస్తారు కదా. కానీ అలాంటప్పుడు రావు డబ్బులు. ఎందుకు రాదు, ఏమై ఉంటుంది? చాలామంది ప్యానిక్ అయిపోతారు, అయ్యో మా డబ్బులు ఏమైపోయినాయి, మాకైతే కనపడుతున్నాయి, ఎందుకు రావట్లేదు అని. అలాంటప్పుడు ఏంటంటే మీ అకౌంట్ని హోల్డ్లో పెట్టడము, లేదంటే లీన్ మార్క్ చేయడము, లేదంటే స్టాప్ చేయడమో జరుగుతుంది అనమాట. ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు అంటే మీకు తెలియకుండా కొన్ని జరిగితే మీకు తెలిసి కొన్ని జరుగుతాయి. అవేంటో ఇప్పుడు నేను మీకు క్లుప్తంగా చెప్తాను చూడండి. మామూలుగా మీ దగ్గర మీ అకౌంట్లో 75,000 ఉంది అనుకుందాం. దాన్ని ఏమంటారంటే టోటల్ బ్యాలెన్స్ మీ అకౌంట్లో ఉంది అని అర్థం అనమాట. అదేవిధంగా అదే అకౌంట్లో అవైలబుల్ బ్యాలెన్స్ అనే కాలం ఒకటి ఉంటుంది. ఆ అవైలబుల్ బ్యాలెన్స్లో ఎంత ఉంటుంది? 50,000 మాత్రమే కనపడుతుంది. సో ఈ మిగతా 25,000 ఏమైనట్టు అంటే ఈ మిగతా 25,000 ఈ బ్యాంకు అకౌంట్ని హోల్డ్ చేయడమో, లీన్ చేయడమో, లేకపోతే